Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో వచ్చేసి గ్రహణం గురించి చేస్తున్నాను అనమాట. గ్రహణం గురించి కొన్ని విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేసి అడిగారనమాట, గ్రహణం ఎప్పుడు, గ్రహణం ఏ రాశికి, ఏ నక్షత్రానికి, ఇవన్నీ అడిగారు. వాళ్ళందరికీ వీడియో కాల్ చేసి చెప్పే కన్నా ఒక వీడియో చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా, ఇంకా గుర్తొచ్చినప్పుడు చూసుకుంటారు కదా వాళ్ళు, ఇంకా కాల్ చేయకుండా అనేసి ఇంకా వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను మీతోటి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చేసి రాహుగ్రస్త చంద్రగ్రహణం అండి. ఇది భాద్రపద పౌర్ణమి నాడు అయితే వస్తుందన్నమాట. పౌర్ణమి నాడు అయితే ఇది మనకి గ్రహణం అయితే స్టార్ట్ ఉందన్నమాట. నైట్ 9:58 నుంచి 1:26 వరకు గ్రహణం ఉంది. అంటే 3.5 గంటల సేపు గ్రహణం ఉంది. మనం ఫుడ్ ఏం తీసుకున్నా సరే 5 లోపు తినేస్తే చాలా బెటర్, గమ్మున అరిగిపోతుంది. 9 గంటల లోపే అరిగిపోతుంది కాబట్టి మనం గ్రహణం టైంకి ఫుడ్ అంతా అరిగిపోయి కడుపు అయితే ఖాళీగా ఉంటుంది, నో ప్రాబ్లం అనమాట. పిల్లలకు కూడా 5 లోపే పెట్టేయండి. మాక్సిమం ఒకవేళ ఏమైనా లేట్ అయ్యేలా ఉంటే 5:30 అలా అయ్యేలా ఉంటే టిఫిన్ చేసుకోండి. ఉప్పుడు పిండి అలా చేసుకుంటే ఈజీగా అరిగిపోతుంది మీకు. రైస్ అయితే గుమ్మున అరగదు కానీ టిఫిన్స్ అయితే గుమ్మున అరిగిపోతాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. కంపల్సరీ మనమైతే ఇంటి మీద దర్భ వేసుకోవాలి. ఇంటి మీద నిలవ పచ్చళ్ళ మీద అంటే ఆవకాయ మాగాయ ఇవి ఉంటాయి కదా, నిలవ ఉంటాయి కదా, వీటన్నిటి మీద అయితే ఇంట మొత్తం దర్భ వేసేసుకోవాలి కంపల్సరీగాను. దర్భ వేసేసుకోండి. 3 లోపు 3 లోపే దర్భ వేసేసుకుంటే మీకు గుర్తుంటుంది అనమాట. దర్భలన్నీ వేసేసుకుని ఖచ్చితంగా అందరూ కూడా గ్రహణం టైంలో ఎవరు మ్యాక్సిమం బయటికి రాకండి. మెయిన్గా అయితే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఈ 3 వాళ్ళు అయితే మాత్రం చాలా, ఈ 3 నక్షత్రాల వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అసలు గ్రహణం టైంకి అస్సలు బయటికి రావద్దు. అంటే ఇది కుంభరాశిలో వస్తుందన్నమాట. కుంభరాశికి అయితే గ్రహణం కుంభరాశిలోకి అయితే ప్రవేశిస్తుంది గ్రహణం అయితేను. ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, అస్సలు బయటికి రావద్దు. ఈ 3 నక్షత్రాల వాళ్ళు అయితే, ఈ రాశి వాళ్ళు అయితే అస్సలు బయటికి రావద్దండి. వీళ్ళైతే దానాలు అవి కూడా చేసుకోవాలి. అవి ఏంటో కూడా నేను చెప్తాను వీడియోలోను. ఫస్ట్ అయితే పట్టు స్నానము, విడుపు స్నానము అయితే చేయాలండి. పట్టు స్నానం వచ్చేసి 9:58 చేయాలి. విడుపు స్నానం అయితే 1:26 అయితే చేయాలన్నమాట. పట్టు స్నానం చేశాక మీకు ఏమైనా మంత్రానుష్ఠానాలు ఉంటే మంత్రానుష్ఠానాలు చేసుకోవచ్చు. లేదంటే మీకు ఏమైనా అష్టోత్తరాలు, లలిత పారాయణ, విష్ణు పారాయణ, లేకపోతే కనకధార స్తోత్రము ఇవి ఏమైనా వస్తే కనుక అవన్నీ కూడా మీరు 3.5 గంటలు టైం వేస్ట్ చేయకుండా చేసుకోవచ్చు. మనం ఏది ఒక్కసారి చేసినా కోటి రెట్లు ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా మీకు నచ్చిన దేవుణ్ణి, మీకు ఎవరైతే నచ్చుతారో ఆ దేవుళ్ళని స్మరించుకోండి. రామ రామ అన్న కూడా సరిపోతుంది. మీకు ఒక్కసారి అన్నా సరే కోటి రెట్లు ఫలితం వస్తుంది అనమాట. కంపల్సరీ మీరు ఏమైనా ఖాళీగా మీకు అంటే మీకు కొంచెం ఓపిక ఉన్నట్టయితే కంపల్సరీ చేసుకోండి పట్టు స్నానం అది చేసి. ఒకవేళ మాకు ఓపిక లేదనుకుంటే మీరు ఇంకా పడుకోవచ్చు అనమాట. గర్భిణీ స్త్రీలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేత నెలల్లో ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంచెం నెలలు నిండిపోయిన వాళ్ళైతే కొంచెం పర్వాలేదు, కానీ లేత నెలల్లో ఉన్న వాళ్ళైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చంటి పిల్లల్ని అది అయితే అస్సలు బయటికి రానివ్వకండి. వాళ్ళకి నాకు తెలిసి నైట్ 5లో ఫుడ్, ఈవినింగ్ 5లో ఫుడ్ పెట్టేసి 8 కల్లా పడుకోబెట్టేయండి, అస్సలు గొడవ ఉండదు. పట్టు స్నానం, విడుపు స్నానం ఒప్పుకున్న వాళ్ళైతే చేయండి. పెద్దవాళ్ళు ఇంకేం చేయలేం కాబట్టి పెద్దవాళ్ళు అయితే పడుకోండి. మీ పక్కన ఏమైనా గంగా నది లేకపోతే గంగానది ఏం కాదులెండి. గోదావరి ఇలా ఏమైనా నదులు ఏమైనా ఒక స్నానం ఉంటే గనక వాటిల్లో స్నానం అయితే చేయండి. లేదు అనుకుంటే ఇంట్లో స్నానం చేసేయండి. గొడవేమీ లేదు. దానికేం లేదు. ఉంటే గనక కంపల్సరీ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం ఈ కుంభరాశి వాళ్ళైతే కనుక ఖచ్చితంగా పక్క రోజు దానాలు చేసుకోవాలి. దానం అంటే పొద్దున్నే స్నానం చేసేసి వాళ్ళు ఏదైనా మీకు దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి అయితే వెళ్ళి చంద్రబింబము, అలాగే నాగ సర్పము, వెండిది నాగబింబాలు అవి ఉంటాయి. చంద్రబింబాలు అదొకటి, వెండి నాగ సర్పము, బియ్యం కేజీంపావు, మినపప్పు కేజీంపావు, ఒక వైట్ టవల్ కానీ వైట్ డ్రెస్ కానీ అలా ఏమైనా ఇవ్వండి. ఒకవేళ మీకు వీలైతే ఒక అర కేజీ ఆవు నెయ్యి కూడా దానం ఇవ్వండి బ్రాహ్మణులకి. అలాగే వాళ్ళకి దక్షిణ కూడా ఇచ్చేయండి. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి మీకు యథావిధిగా ఉండాలి. కంపల్సరీ ఇంట్లో అయితే పక్క రోజు ప్రతి ఆడవాళ్ళు ఏం చేయాలంటే స్నానం చేసేసిన వెంటనే, అభ్యంగన స్నానం చేసేసిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అంటే ఇల్లంతా నీట్గా కడుక్కుని, వంటగది అంతా కడుక్కుని, దేవుళ్ళని కూడా కంపల్సరీ కడగాలండి. దేవుళ్ళని కడిగి దేవుళ్ళకి మళ్ళీ బొట్లు పెట్టి దేవుడికి దీపారాధన కూడా చేయాలి ఖచ్చితంగా. ఆ రోజు సోమవారం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీపారాధన చేసుకోండి. దేవుళ్ళకైతే కంపల్సరీ దీపారాధన చేసుకోవాలి. ఆ రోజు మీ ఇంట్లో ఏ నైవేద్యం ఉంటే ఆ నైవేద్యం పెట్టేయండి. పిల్లలది స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని మీరు వంట స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మిగతా రాశుల వాళ్ళు అంటారా, పర్వాలేదు. మిగతా రాశుల వాళ్ళందరికీ కూడా పర్వాలేదు. కొంచెం ఉత్తరభాద్ర వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. నక్షత్రం వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే గ్రహణ శూల తగులుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీరు కూడాను. మీరు కూడా మాక్సిమం బయటకు రాకుండానే ఉండండి. మళ్ళీ ఒకసారి టైం అయితే చెప్తున్నాను. 9:58 నిమిషాల నుంచి 1:26 నిమిషాలు అనమాట. మధ్యరాత్రి 3:30 గంటలు అనమాట. 3:30 గంటలు అయితే గ్రహణం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా ఒప్పుకున్న వాళ్ళు పట్టు స్నానం, విడుపు స్నానం చేయండి. ఈ వీడియోని మీకు నచ్చితే మీరు అందరికీ కూడా షేర్ చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye. నమస్కారం.